Slow over rate కారణంగా ముంబై ఇండియన్స్ కెప్టెన్ రోహిత్ శర్మకు పన్నెండు లక్షల జరిమానా విధించారు. ఈ సీజన్లో ఒక జట్టుకు జరిమానా పడటం ఇదే తొలిసారి కావటం విశేషం. శనివారం mohali లోని పంజాబ్ cricket అసోసియేషన్ స్టేడియంలో కింగ్స్ ఎలెవన్ పంజాబ్ జట్టుతో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఎనిమిది వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన Mumbai opener Quinton de Kock half సెంచరీతో రాణించడంతో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ నిర్ణీత ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. ఓపెనర్లు రోహిత్ శర్మ, డీకాక్లు ఇన్నింగ్స్ను ఘనంగా ఆరంభించారు. వీరిద్దరూ ఐదు పాయింట్ రెండు ఓవర్లు ముగిసేసరికి యాభై ఒక్క పరుగులు చేసిన తర్వాత రోహిత్ శర్మ తొలి వికెట్గా పెవిలియన్కు చేరాడు. దూకుడుగా ఆడుతున్న క్రమంలో రోహిత్ను విజియోన్ అవుట్ చేశాడు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ నిరాశపరచడంతో ముంబై ఇండియన్స్ అరవై రెండు పరుగుల వద్ద రెండో వికెట్ను కోల్పోయింది. చివర్లో హార్దిక్ పాండ్యా మెరుపులు మెరిపించడంతో ముంబై నూట డెబ్బై పరుగుల మార్కును అందుకోగలిగింది. పంజాబ్ బౌలర్లలో మహమ్మద్ షమి, విజియోన్, మురుగన్ ashwin తలో రెండు వికెట్లు సాధించగా ఆండ్రూ టై ఒక వికెట్ తీశారు. అనంతరం ముంబై నిర్దేశించిన నూట డెబ్బై ఏడు పరుగుల లక్ష్యాన్ని కింగ్స్ పంజాబ్ రెండు వికెట్లు కోల్పోయి పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే ఛేదించింది. ఛేదనకు దిగిన పంజాబ్ జట్టులో క్రిస్ గేల్ మంచి ఆరంభాన్నివ్వగా kl rahul చివరి వరకు క్రీజులో ఉండి జట్టుకు విజయాన్ని అందించారు.